నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను. నాలో సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము. యేసు నన్ను ముట్టినందున, యేసు నన్ను ముట్టినందున. ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా. నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సత్య సమాధానం నీకు కావలనా, సత్య సమాధానం నీకు కావలనా, సత్య సమాధానం నీకు కావలనా,
సత్య సమాధానం
నీకు కావలనా, సత్య సమాధానం నీకు కావలనా. సత్యుడేసు నొద్దకు రమ్ము, సత్యుడేసు నొద్దకు రమ్ము. నిత్య జీవము నీకు కావలనా, నిత్య జీవము నీకు కావలనా, నిత్య జీవము నీకు కావలనా. నిత్యుడేసు నొద్దకు రమ్ము, నిత్యుడేసు నొద్దకు రమ్ము. మోక్ష భాగ్యము నీకు కావలనా, మోక్ష భాగ్యము నీకు కావలనా, మోక్ష భాగ్యము నీకు కావలనా. నీ
మీరు ఉండి మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అర్పింపబడినటువంటి నీ యొక్క అర్పణలను, కానుకలను బట్టి నీకు స్తోత్రములు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఎవరైతే మరి వారి గుప్పెటి విప్పి, ఎవరైతే నీ సేవ పరిచర్య కొరకు మరి ప్రభు అర్పించారో తండ్రి, వారిని బహుగా రెండంతలుగా, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారిని వారి కుటుంబాన్ని వర్ధిల్ల చేసి వారి ఉద్యోగములో, వారి పనిబాటుల్లో, వారి కుటుంబ విషయాలలో సమస్తమును ప్రభువా నూరంతలుగా వారు ఫలించులాగా సహాయము దయచేయండి. యేసయ్యానికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ప్రభు నీ రాకడకు సిద్ధపరచుకొని ఇంతవరకు చేసినటువంటి ప్రతి ప్రార్థనల మీద నీ కనుదృష్టి నిలిచి ఉన్నదని మా ప్రార్థనలన్నిటినీ ప్రభా మీరు విన్నందుకు మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నీ రానయ్యున్నటువంటి నీ ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మరణాత యేసు ప్రభా త్వరము యేసు రక్తమే జయం, ప్రవేశ నామమే జయం, ప్రవేశ రక్తంలో సంపూర్ణ విషయం, అపవాది క్రియలను అంతకు నాశనం తండ్రి నీ కార్యం నిరంతరం చేయం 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 తండ్రి. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇక్కడ ఉన్నటువంటి మనకు మనకును ఇంకా రాలేకున్నటువంటి బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.